ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్నాలువ తేదీ వరకు గల వార ఫలాలు వృచ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియో ని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది అలాగే ఈ వారం మీరు అడుగడుగున మీ కుటుంబ సభ్యుల నుండి ఆశించిన విజయాన్ని మరియు మద్దతుని పొందుతారు వారం ప్రారంభంలో మీరు కోర్టు కేసుల్లో విజయం పొందవచ్చు ఇంకా పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం శుభవార్తలు పొందే అవకాశం ఉంది అలాగే వృత్తి మరియు వ్యాపార దృక్కోణం నుండి ఈ వారం మొత్తం మీకు సానుకూలంగా ఉంటుంది ఉద్యోగస్తులకి పదోన్నతి సాధ్యమవుతుంది వారు అదనపు ఆదాయ వనరులని పొందుతారు ఇది వారు పోగు చేసిన సంపదని పెంచుతుంది వ్యాపారంలో ఆశించిన లాభం ఉంటుంది వ్యాపార విస్తరణకి సంబంధించిన ప్రణాళికలు ఫలిస్తాయి అలాగే ఈ వారం పనులన్నీ సజావుగా సాగితే మీలో ఉత్సాహం ధైర్యం పెరుగుతాయి మీరు గతంలో ఏదైనా రుణం తీసుకున్నట్లయితే ఈ వారంలో మీరు తిరిగి చెల్లించవచ్చు ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వ్యక్తులు ఆశించిన విజయాన్ని పొందుతారు కుటుంబంలో బంధువులతో ప్రేమ సామరస్యం ఉంటుంది మొత్తం మీద కుటుంబ సంతోషం దృష్ట్యా సమయం శుభప్రదమైంది ముఖ్యంగా వారం యొక్క రెండవ భాగంలో మీరు ఏదైనా మతపరమైన లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అధికారాన్ని పొందుతారు ఈ కాలంలో హఠాత్తుగా తీర్థయాత్ర కూడా చేయవచ్చు ప్రేమ వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది మీరు మీ ప్రేమ భాగస్వామితో సరదాగా గడుపుతారు ఇక వృచ్చిక రాశి వారు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు భోమయనం అని జపించండి మంచి శుభ ఫలితాన్ని పొందుతారు అలాగే ఈ వారం వృచ్చిక రాశి వారికి అనుకున్న తేదీలు గనక చూసినట్లయితే మీరు పది పద్నాలుగవ తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సరివేజన సుఖన భవంతు